భారతదేశం అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది దేవాలయాలు. మన దేశం వేలాది ఆలయాలతో అలంకరించబడిన పవిత్ర భూమి. ఇందులోని కొన్ని ఆలయాలు శిల్పకళతో అద్భుతంగా ఉంటే, మరికొన్ని ఆలయాలు రహస్యాలు, ప్రత్యేక ఆచారాలతో ప్రసిద్ధి చెందాయి. అలాంటి ఒక ప్రత్యేక ఆలయం కొడుంగల్లూర్ శ్రీ కురుంబ భగవతి ఆలయం. కేరళలోని త్రిశూర్ జిల్లాలో ఒక మారుమూల ప్రాంతంలో ఈ ఆలయం ఉంది. పైకి ప్రశాంతంగా కనిపించినా ఇక్కడ జరిగే ఒక ఉత్సవం, దానిలోని ఆచారాలు భారతదేశంలో మరెక్కడా చూడనివి. అలాగే ఊహించడానికి కూడా భయమేస్తుంది. మరి ఆ ఆచారాలేంటో తెలుసుకోవాలనుకుంటే వీడియోని పూర్తిగా చూడండి. కంటెంట్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు కనుక వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే అది మాకు మరింత సపోర్టింగ్గా అనిపిస్తుంది. కంటెంట్లోకి వెళ్తే ఇక్కడ ఉన్న ప్రధాన విగ్రహం 8 చేతులతో 6 అడుగుల ఎత్తులో భయంకర రూపంలో భద్రకాళి అమ్మవారు ఉంటారు. ఈ అమ్మవారి చేతుల్లో రాక్షసుడి దారుకుడి తల, గంట, ఖడ్గం, నూపురం వంటి వస్తువులు ఉంటాయి. ప్రతి ఏడాది మార్చి, ఏప్రిల్ నెలల్లో మలయాళ మాసమైన మీనంలో నిర్వహించబడే భరణి ఉత్సవం ఈ ఆలయాన్ని ప్రత్యేకంగా నిలబెడుతుంది. ఒకప్పుడు ఈ ఉత్సవంలో జంతు బలులు ఇవ్వడం ఆనవాయితీగా ఉండేది. కానీ ఇప్పుడు ఆచారం నిషేధించబడింది. ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే భక్తులు ఆలయంలోకి ప్రవేశించే ముందు మద్యం సేవించడం ఒక ఆచారం. ఈ ఉత్సవంలో భాగంగా భక్తులు దేవి మీద అశ్లీల పదజాలంతో పాటలు పాడుతూ అసభ్యంగా నినాదాలు చేస్తారు. ఇంకా షాకింగ్గా ఉండే విషయం ఏంటంటే ఈ తిట్ల పాటల్లో అత్యంత అశ్లీలంగా ఉన్న పాటకి కోడుంగల్లూరు రాజు బహుమతి ఇస్తారంట. ఈ ఆచారం చాలా షాకింగ్గా ఉంది కదా. కోడుంగల్లూరు రాజు అనుమతి ఇవ్వగానే ఉత్సవ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఈ పండుగ ఆరంభానికి ముందు ఆలయాన్ని శుభ్రం చేసే కావు తీండల్ అనే ఆచారం జరుగుతుంది. కొన్ని కులాలకు చెందిన భక్తులు ఆలయ ప్రాంగణాన్ని శుభ్రం చేస్తారు. ఇది ఒక సాధారణ ఆచారంలా అనిపించినా ఆ తర్వాత జరిగేవి మాత్రం ఊహకే అందనివి. భరణి ఉత్సవం రోజున వేలాది మంది వేలం తెగకి చెందిన భక్తులు, ముఖ్యంగా స్త్రీలు, ఎర్రటి వస్త్రాలతో చేతుల్లో కత్తులు, కొడవళ్ళు పట్టుకుని ఆలయం వైపు పరుగులు తీస్తారు. వారి ముఖాల్లో క్రూరత్వం, ఆవేశం కనిపిస్తుంది. వారు నోటి నిండా బియ్యపు గింజలు లేదా మిరపకాయలతో అమ్మవారిని దూషించే పాటలు పాడుకుంటారు. ఈ పాటల్ని కోలుకంబలి అని పిలుస్తారు. ఇవి అసభ్యకరంగా, బూతులతో నిండి ఉన్న భక్తుల నమ్మకం ప్రకారం ఇవి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికే. ఈ సమయంలోనే అసలైన భయంకరమైన ఆచారాలు మొదలవుతాయి. భక్తులు ఆలయ ప్రవేశం వద్దకి చేరుకోగానే తమతో తెచ్చిన కోళ్లు, పక్షుల్ని నరికి వాటి రక్తాన్ని ఆలయం చుట్టూ ఉన్న ప్రాకారాలపై, చెట్లపై చల్లుతారు. దీన్నే కొమ్మర అని పిలుస్తారు. ఈ రక్తం ఆలయం చుట్టూ ఉన్న మట్టితో తడిసి ఒక భయంకరమైన దృశ్యాన్ని సృష్టిస్తుంది. ఇది చూసే వాళ్ళకి గగుర్పాటు కలిగించిన భక్తులకి ఇది అమ్మవారికి చేసే అత్యంత పవిత్రమైన బలిదానంగా భావిస్తారు. దారికన్ అనే రాక్షసుడిని వధించిన తర్వాత రక్తదాహంతో ఉన్న భద్రకాళిని శాంతపరచడానికి ఈ రక్త తర్పణం చేస్తారని స్థానిక పురాణం చెబుతుంది. మళ్ళీ చెప్తున్నాను వినండి, స్థానిక పురాణం అంటే కేవలం ఆ ప్రాంతం వరకు మాత్రమే వాళ్ళు నమ్మే విషయాలని అర్థం. ఈ రక్త తర్పణ తర్వాత ఆలయ తలుపులు మూసేస్తారు. ఆలయం లోపలికి ఎవ్వరికీ అనుమతి ఉండదు. రక్తసిక్తమైన నేల, దూషణలతో నిండిన గాలి, ఒక భయంకరమైన దృశ్యం కళ్ళ ముందు కనిపిస్తుంది. స్థానికులు చెబుతారు ఆ సమయంలో అమ్మవారి ఆవేశం తీవ్రస్థాయికి చేరుకుంటుందని. కొమ్మర తర్వాత కుంజలి అనే ఆచారం ప్రారంభమవుతుంది. భక్తులు తమ చేతుల్లోని కత్తులతో లేదా వేళ్లతో తమ నుదుటిపైన, చేతులపైన స్వల్పంగా గాయాలు చేసుకుంటారు. ఆ గాయాల నుండి కారే రక్తాన్ని అమ్మవారికి అర్పిస్తారు. ఇది ఒక రకమైన స్వీయ బలిదానం. వారి నమ్మకం ప్రకారం ఈ రక్తం అమ్మవారికి తమ భక్తిని ప్రదర్శించడం మాత్రమే కాదు, దుష్టశక్తుల్ని దూరం చేస్తుందని కూడా వాళ్ళు నమ్ముతారు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను వినండి. ఏ దేవుడు, దేవత కూడా హింసని కోరుకోరు. కుంజలికి కొనసాగింపుగా కడుంకడిగల్ అనే ఆచారం ఉంటుంది. దీనిలో భక్తులు తమ శరీరంలోని దుష్టశక్తులు తొలగిపోవాలని, దెయ్యాలు పిశాచాలు వదిలి వెళ్ళిపోవాలని తమ శరీరాన్ని తామే కొట్టుకుంటారు. ముఖ్యంగా స్త్రీలు తమ జుట్టును విరబూసుకొని పిచ్చి పిచ్చిగా అరుస్తూ తమను తాము కొట్టుకోవడం ఇక్కడ సర్వసాధారణం. ఇది చూసే వాళ్ళకి చాలా షాకింగ్గా అనిపిస్తుంది. ఇక తర్వాత ఆచారం గెననియల్. ఇది భరణి ఉత్సవంలో చాలా కీలకమైన భాగం. భక్తులు ఒకరినొకరు కరుచుకుంటూ, కొట్టుకుంటూ, అరుస్తూ ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు. ఈ సమయంలో వాళ్ళలో అమ్మవారి శక్తి ప్రవేశించిందని నమ్ముతారు. వాళ్ళ మాటలు, చేష్టలు వాళ్ళ నియంత్రణలో ఉండవు. ఈ ఆచారాలు పరాకాష్ఠకి చేరుకున్న తర్వాత ఆలయాన్ని పూర్తిగా మూసేస్తారు. దీన్ని కౌతిరుక్కల్ అంటారు. భక్తులు దూషణలు, రక్తం మరియు వింత శబ్దాలతో ఆలయాన్ని చుట్టుముడతారు. మరుసటి రోజు ఆలయం శుభ్రం చేసి తిరిగి తెరిచే వరకు అక్కడ ఎవ్వరికీ అడుగుపెట్టే అవకాశం ఉండదు. ఈ ఉత్సవాన్ని చూసిన తర్వాత మనం ఒక గందరగోళంలో పడతాం. ఇది భక్తా లేక ఉన్మాదమా, సాంప్రదాయమా లేక హింస? కానీ ఒక విషయం స్పష్టంగా గుర్తుపెట్టుకోండి, హిందూ ధర్మం ఎక్కడా కూడా హింసని ప్రోత్సహించదు. కానీ కాలానుగుణంగా, ప్రాంతానుగుణంగా ఏర్పడిన ఆచారాలే ఇవన్నీ. మీకు కనుక కంటెంట్ నచ్చినట్టయితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.